స్త్రీమూర్తులు ప్రకృతి స్త్రీ ఒక్కటే. వద్దు తల్లి, మీకు నష్టం జరుగుద్ది, మీరు కప్పుకొని తిరిగితే మీరు పద్ధతికుంటేనే బాగుంటుంది అని చెప్పిండు Shivaji అన్న. ఆయనలో శ్రీకృష్ణుడు కానొత్తుండు. ద్రౌపది దేవికి శ్రీకృష్ణుడు వచ్చి చీర అందించినందుకు
కరెక్టే కానీ మరి సామాన్లు అని ఒక వర్డ్ వాడిండు కదా, అది బాగా వ్యతిరేకిస్తున్నారు.
బుద్ధి లేదు అసలు. సామాన్లని ఆయన ఒక్కడ కాదు అన్నది, సిగ్గుండాలి అనేవాళ్ళు, సిగ్గుండాల. ఐదేళ్ళ తన్నది ఆయన అన్నడా? ఆయన పెట్టిన సామాన్లని ఆయన పెట్టిండా? ఆ రోజు వీళ్ళంతా చచ్చిపోయారా? ఎడిపోయారు? ఏమైంది? ఈ ధర్మం ఎటుపోయింది? ఈ పోలీస్ కమిషన్ ఎటుపోయింది? ఆ రోజు సామాన్లను ఎంజాయ్ చేసినప్పుడు ఇవాళ ఆయన పెట్టలేదు కదా, ఆయన పెట్టలేదు కదా, అది ఎప్పుడో పుట్టింది కదా. ఛీ, దాని గురించి మాట్లాడొద్దు, సిగ్గుంటే మాట్లాడొద్దు. ఆయన అంటాం కరెక్టే, ఆ రెండు వాళ్ళు కూడా తప్పు కాదంట. నేను ఆయన ఎందుకు క్షమాపణ చెప్పాలండి? ఇది పిచ్చి జనం కోసం వచ్చి క్షమాపణ ఆయన మనస్ఫూర్తిగా చెప్పలేదు. మనస్ఫూర్తి కళ్ళలో బాధ కానట్లేదా? మగజాతికి ఆనిముత్యం, డైమండ్, కోహినూరు వజ్రం ఆయన Shivaji గారు. మగజాతి సభాసని మీసం చెప్పండి ఒక్కొక్కడు. నేను చెబుతున్నా, మగవాళ్ళు మొత్తం సపోర్ట్ చేయండి, ఆడవాళ్ళు మేము కూడా మొత్తం సపోర్ట్ చేస్తాం. నా వయసు ఉన్న వాళ్ళు మొత్తం Shivaji గారికి సపోర్ట్ చేస్తాం మేము.
Okay, thank you.
ఎవరిది భయం?